ప్రకారం మనము కూడా తల వెంట్రుకలు మొక్కుబడిగా చెల్లించుకొనవచ్చా? ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చెల్లించారు కదా, ఆ విధంగా మనం కూడా చెల్లించవచ్చా అని ప్రశ్న అడుగుతున్నారు పాస్టర్ గారు.
భలే ప్రశ్నలు వస్తున్నాయమ్మా మీ అందరికీ. ఎస్, మీరు చెల్లించాలంటే మరి వెళ్తారా? యెరూషలేంకి వెళ్తారా? యెరూషలేంకి ఫ్లైట్ ఎక్కి వెళ్ళి పాస్పోర్ట్ ఉండాలి, వీసా ఉండాలి, వెళ్ళి యెరూషలేంలో ఇవ్వాలి. ఇప్పుడు ఆ యెరూషలేంలో మందిరం పడిపోయింది, పడగొట్టారు. ఓన్లీ వెయిలింగ్ వాలే ఉంది. అక్కడ యూదులు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరిని ఆ ఇటువంటి కార్యక్రమాలు ఒప్పుకోరు. ఆ వాళ్ళు మిగిలిన వారు వెళ్ళి చూసి రావడం తప్ప అక్కడ ఎంట్రుకలు ఇచ్చి రావడం ఉండదు. ఓకే, అక్కడ సౌలు అనేటువంటి వ్యక్తి పౌలుగా మారినప్పుడు సౌలు అన్న వ్యక్తి ఎవరంటే గమాలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నటువంటి పాత నిబంధన పరసీలకు సంబంధించిన వాడు. పరసీయుడుగా ఉన్నప్పుడు యెహోవా దేవునికే సమర్పించాడు. కానీ యెహోవా దేవుడే యేసుక్రీస్తు ప్రభు రక్షకుడిగా వచ్చాడు, క్రొత్త నిబంధన అనే విషయం తెలియక ఆయన మొక్కుకున్నాడు. మధ్యలో ప్రభుని నమ్మాడు. నమ్మిన తర్వాత ఈ యూదులందరూ ఏం చేస్తారు? పరసీలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, మిగిలిన యూదులు ప్రతిష్ఠ చేసుకున్న వాళ్ళు వెళ్ళి ఎంట్రుకలు ఇచ్చేసి వస్తారు. అది మరి పౌలు ఎవరికి సమర్పించుకున్నాడు సౌలుగా ఉన్నప్పుడు? ఈ దేవునికే కదా. ఎస్, ఆ పక్కటెముక ఎదుగుతున్నటువంటి ఎంట్రుకలు పక్కన ఇలా పొడవుగా ఉంటాయి, వాటిని కట్ చేయిస్తారు. ఇది పౌలు గారు దేనికి వాడారనుకుంటున్నారు? ఎలాగో దేవునికి మాట ఇచ్చాను, వేరే వాళ్ళకి మాట ఇవ్వలే, ఈ దేవునికే ఇచ్చాడు. ఈ దేవుడు అని తెలియనప్పుడు ఇచ్చాడు. సో యూదుల మధ్యలోకి వెళ్ళాలి. పరస్యుల మధ్యలోకి వెళ్తే వెంట్రుకలు తీస్తున్నప్పుడు ఆ మనోడే పర్వాలేదు పరసీయుడే అని చెప్తాడు. అప్పుడు పరసీలకు మళ్ళా సువార్త చెప్పొచ్చు. ఈ యొక్క అవకాశాన్ని వాడుకొని సువార్త చెప్పే అవకాశం ఉంది. సో సువార్త చెప్పాలన్న ఆయన ఆకాంక్షతో, రెండవది ఈ దేవునికే కదా నేను మొక్కుబడి చేసుకున్నాను కాబట్టి ఆ మాట నెరవేర్చాలని యెరూషలేముకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకి సువార్త చెప్పాలి. ఆయన మెయిన్ టార్గెట్ అది. లేకపోతే వాళ్ళు యూదులు కాదంటే చెప్పనివ్వరు, యూదుడు కాదంటే చెప్పనివ్వరు. యూదుడు అని తెలిస్తే, పరసీయుడు అని తెలిస్తే చెప్పనిస్తారు. ఈయన గమాలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నాడంటే పాత నిబంధన ఆ రోజుల్లో మంచి జ్ఞానంగా బోధించే వ్యక్తి. ఆయన ఒక యూనివర్సిటీ లాగా అక్కడ నేర్చుకున్న వాళ్ళు చాలా ఆత్మీయంగా పాత నిబంధన జ్ఞానం అంతా కూడా చెప్తూ ఉండేవారని ఒక ఆలోచన. సో దాని నిమిత్తం ఆయన అన్నాడు. ఇప్పుడు మనం వెళ్ళి ఎవరికి ఇస్తాం ఎంట్రుకలు? తల ఇచ్చి వచ్చానంటారు చాలా మంది. మా తల ఇవ్వడానికి వెళ్ళానండి, తల ఇచ్చి వచ్చానండి అంటారు. తల ఇస్తే మీరు ఎలా వస్తారు? మొండెం రావాలి. తల ఇచ్చి వచ్చానండి అన్నప్పుడు తల అక్కడ ఉండిపోతే ఏమొస్తుంది బయటికి? మొండమే కదా.
మొండెం వస్తుంది.
అంటే వీళ్ళు ఇచ్చింది తల కాదు, తల కాదు కానీ తల నీలాలంటే తల మీద ఉన్న జుట్టు ఇచ్చేశారు. మన ప్రభు ఏమంటే తల మీద జుట్టు నాకు ఎందుకు నాయన, మీరు ఉంచుకోండి, మీ హృదయం నాకు ఇవ్వండి, మీ హృదయాన్ని నేను మారుస్తాను, మీ హృదయం మీద నిల్చుని తట్టుతున్నాను, మీ హృదయం దేవునికి ఆలయంగా ఇస్తే మీ బ్రతుకు మారుతుంది, జీవితం మారుతుంది.
ఆమేన్.
అంటే చాలా మంది మేము తలిస్తాము, అది ఇస్తాము, అవసరం లేదు. మనం ఏం చేయనక్కర్లా. మందిరాల దగ్గర కూడా బయట తలగొరిగే వాళ్ళని పెట్టాల్సిన అవసరం లేదు. అది భౌతికమైన ఆచారం అవుతుంది. ఆత్మీయమైన విషయాల్లో ముందుకు వెళ్దాం. గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని దీవించుగాక.
Thank you pastor గారు. తర్వాత ప్రశ్న సిస్టర్ మరియమ్మ గారు కుందంపల్లి నుండి అడుగుతున్నారు. దశంభాగం బదులుగా ఏమన్నా వస్తువు కొనివ్వచ్చా? అదేవిధంగా దశంభాగం పెట్టుబడిలో నుండి తీయాలా లేదా రాబడిలో నుండి తీయాలా అని ప్రశ్న అడుగుతున్నారు పాస్టర్ గారు.
పెట్టుబడిలో రెండు తీయమని ఎక్కడుందమ్మా? బైబిల్లో లేదు కదా. మీ రాబడిలో మీకు ఏది ఇంటికి వచ్చిందో దానిలో అది ఇవ్వగలం. ఆ దినాల్లో, పాత నిబంధన దినాల్లో ఆ ఏదైతే వారికి పొలం నుండి వారు సంపాదన చేసుకున్నటువంటి పొలాల నుండి వస్తుందో ఆ వచ్చిన బస్తాల నుండి ఇంటికి వచ్చిన రాబడిలో నుండి తీసి ఇచ్చేవారు. ఇప్పుడు జీతాలు మనం సంపాదన అయి ఉంది, దానిలో నుండి తీసి మనం ఇస్తాం. అది కూడా దేవుని మీద ప్రేమతోనే ఇస్తున్నాం. లేదు సంవత్సరం అంతా ఉంచి మన పేరులో ఒక వస్తువు కొనిస్తే అది మన పేరు నిలబడిపోతుంది కదా. మన పేరు నిలబడడం కాదు, అది దేవుని దైవ సంబంధమైంది. దేవుని పరిచర్య జరగాలి, మందిరంలో ఆహారం ఉండాలి, దేవుని వాక్యం ప్రకటించబడాలి, సువార్త అనేకులు వినాలి, దేవుని రక్షణ సువార్త వ్యాపించాలి అన్న ఉద్దేశంతో పాత నిబంధనలో దేవుడు పెట్టిన సిస్టమ్ క్రొత్త నిబంధనలో అయితే హృదయపూర్వకంగా ఇమ్మన్నాడు. అనేక మంది చిర చిర ఆస్తులు కూడా అమ్మించినట్టుగా మనం గమనిస్తున్నాం. సో దేవుని పనులు ఇచ్చటం మంచిదే, అది మన మేలు కొరకే, మన దీవెన కొరకే, మన ఆశీర్వాదం కొరకే ప్రభు పెట్టాడు. ఇవ్వాలనుకున్నప్పుడు సంతోషంగా ఇవ్వండి. దాంతో ఏం చేయాలి అన్నది మనం పెట్టుకోవద్దు. చాలా మంది ఇదే ఈ చాదస్తం ఎక్కువ ఈ మధ్య కొంతమంది ఏమంటున్నారంటే అలా ఇవ్వద్దు, ఇలా ఇవ్వద్దు, అక్కడ ఇవ్వకండి, ఇక్కడ ఇవ్వకండి, ఆ ఇంకెవరికైనా ఎక్కడైనా ఇచ్చేసేయండి, రకరకాలుగా వాళ్ళకు తోచింది మాట్లాడుతున్నారు. కానీ ప్రభు ఏమన్నాడు? నీవు ఫలించులాగున నీ యొక్క ఆ ద్రాక్ష బట్టి నిండి పొంగి పొర్లులాగున, అంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను కాబట్టి ఆకాశ వాక్యం నీవు నా మందిరంలో ఆహారం ఉన్నట్లు ఇవ్వాలి. అంటే సువార్త ప్రకటించబడాలి, దేవుని వాక్యం అందించబడాలి, అనేకులు దేవుని వాక్యాలు వినాలి, దేవుని సన్నిధిలోకి రావాలి, రక్షణ పొందుకోవాలన్న ఉద్దేశంతోనే ప్రభు ఈ ఈ సిస్టమ్ పెట్టాడు. అది మనకు ఆ బ్లెస్సింగ్. ఆ విధంగా సువార్త ప్రకటించబడడం, నశించిపోయే ఆత్మ రక్షించబడ్డం, మందిరాలు కట్టబడ్డం, సువార్త పని జరగడం, ఇది దైవ సంబంధమైంది కాబట్టి అది మంది కాదు, ఇచ్చేయడమే మంచిది. God bless you.
Thank you pastor గారు. తర్వాత ప్రశ్న సిస్టర్ జ్యోతి సాల్మన్ గారు కర్ణాటక నుండి, ప్రభు బల్ల ఇంటి దగ్గర ఉండి తీసుకొని వచ్చా అని ప్రశ్న అడుగుతున్నారు పాస్టర్ గారు.
అంటే మీరు ఇంటి దగ్గరే ఉండి తీసుకోవాలంటే దాని అర్థం ఏంటి? బాగాలేదా? అనారోగ్యంతో ఉన్నారా?
దూర ప్రాంతంలో.
మందిరానికి వెళ్ళలేకపోతున్నారు?